Hi, welcome to our channel. నేను సత్యం. ప్రస్తుతం మనం విశాఖపట్నం జిల్లా భీమిలి దగ్గరలో ఉన్న దొరతోట వద్ద ఉన్నటువంటి నవజీవన్ పబ్లిక్ స్కూల్ వద్ద ఉన్నాం. ఎందుకంటే ఈ స్కూల్లో విద్యతో పాటు ఫిజికల్గా అలాగే మెంటల్గా పిల్లల్ని తయారు చేసేటువంటి ఈవెంట్స్ కూడా చాలా పకడ్బందీగా, చాలా ప్లాన్గా కూడా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా ఈ స్కూల్లో ఆ wings shotokan karate champions academy వారిచే ఈ యొక్క నవజీవన్ స్కూల్ పిల్లలకి karate కూడా నేర్పించడం జరుగుతుంది. సో ఈ స్కూల్లో ఆ karate ఎట్లా నేర్పిస్తున్నారు, అలాగే karate పట్ల పిల్లల్లో రోజు రోజుకి వస్తున్నటువంటి ఫలితం ఏంటి, సో అల్టిమేట్గా పిల్లలకి karate అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాలపై ప్రస్తుతం మనతో షోటోకాన్ karate ఛాంపియన్స్ అకాడమీ అధినేత సాయి కుమార్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సాయి కుమార్ గారు.
నమస్తే సార్.
సార్ ముందుగా మీకు congratulations and all the best sir. ఎందుకంటే ఈరోజు పిల్లలు చాలా ఎడ్యుకేషన్తో పాటు ఎట్లాంటి karate, కుంఫు, బాక్సింగ్ లాంటి చాలా అవసరం.
Thank you thank you very much sir.
సో మీరు ఎక్స్పెషల్గా మీకున్నటువంటి టాలెంట్తో ఇలాగా స్కూల్లో పిల్లలకు కూడా మీ అకాడమీ ద్వారా నేర్పించడం చాలా సంతోషదాయకం. సో ముందుగా ఒకసారి మీ యొక్క అకాడమీ విషయాలు రెండు బ్రీఫ్గా చెప్తారా sir?
Thank you thank you very much sir. ముందుగా మన మీడియాకి, అక్షరభాను ప్రెస్కి, అదేవిధంగా మీకు కూడా మమ్మల్ని గుర్తించి మాతోనే ఈ యొక్క ఇంటర్వ్యూ చేయాలని ఒక మీ కాన్సెప్ట్ ఏదైతే ఉందో చాలా సంతోషకరం.
Thank you, thank you,
అదేవిధంగా మా karate స్టైల్లో మీకు హోష్ కూడా మీకు తెలుపుతా ఉన్నాము.
thank you.
అదేవిధంగా మన అక్షరభాను మీడియా వ్యూవర్స్ అందరికి కూడా హోష్, అదేవిధంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి నా పేరు సాయి కుమార్ అండి, నేను మధురవాడలో ఉంటాను.
Okay.
మేము ఈ యొక్క స్కూల్లో నవజీవన్ పబ్లిక్ స్కూల్లో గత రెండు సంవత్సరాలుగా ఈ యొక్క స్కూల్లో karate ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం చేసినప్పుడు ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో karate వాళ్ళని మాత్రమే మరి చేర్పించడం జరిగింది. మరి అలా వచ్చిన తర్వాత ఒకరొకరుగా ఒకరితో స్టార్ట్ అయిన క్లాసు ఈ రోజున స్కూల్ అంతా కూడా ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ స్కూల్లో పార్టిసిపేషన్ ఉంది.
Okay.
వాళ్ళందరూ కూడా ఈరోజు ఖచ్చితంగా karate మేము చేస్తాము, ఎందుకంటే శారీరకంగా దృఢంగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తోని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్లాసులకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో మా wings Shotokan karate champions academy, ఇది రెండు వేల పదహారులో నా ఓన్గా నేను స్థాపించడం జరిగింది దీన్ని. మరి ఇది Victory Shotokan Karate Association to India affiliated అయి ఉంది. ఆ విక్టరీ షోటోకాన్ అసోసియేషన్ ఇండియా ఏదైతే ఉందో అది జపాన్. మనకు karate లో వచ్చి మొత్తం ఫోర్ స్టైల్స్ ఉంటాయి సార్.
ఓకే.
ఆ ఫోర్ స్టైల్స్లో Shotokan is the first one, తర్వాత గుజోరియో, షుటోరియో అండ్ ఒడోరియో, ఈ మేజర్ ఫోర్ స్టైల్స్ ఉంటాయి. మరి ఆ మేజర్ ఫోర్ స్టైల్స్లో ఏదైతే ఫస్ట్ వన్ ఉందో అది షోటోకాన్ స్టైలు. మరి ఆ యొక్క షోటోకాన్ స్టైలు కిచెన్ ఫునకోషి అది జపాన్లో పుట్టింది. karate అనేది జపాన్లో పుట్టింది. దాన్ని స్థాపించిన వారు కిచిన్ ఫునకోషి.
ఓకే.
మరి వారి మునిమనమడు ఇప్పుడు కెవిన్ ఫునకోషి. అతని దగ్గర అతని దగ్గర నుండి అఫిలియేషన్ మన ఇండియా తీసుకోవడం జరిగింది, గణేష్ మర్గజ్ గారు అని.
ఓకే.
మరి ఆ వారి ఆధ్వర్యంలో మరి మా గురువు గారు karate are Mallikarjun Goud గారు, మరి తెలంగాణ వాస్తవ్యులు, మరి మా గురువు గారు ఉన్నారు. మరి వారి ఆధ్వర్యంలో నేను మరి శిక్షణ పొంది అదేవిధంగా నేను ఇక్కడ విశాఖపట్నం ప్రాంతంలో సెటిల్ అయ్యి మన భీమిలి నియోజకవర్గంలో ఈ క్లాసులు అనేది కూడా మనం చేస్తూ ఉన్నాము. ఈరోజు ఈ విధమైన డెవలప్మెంట్ అనేది మనం తీసుకొస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు అల్టిమేట్గా karate అనేది పిల్లలు పిల్లలకి ఎడ్యుకేషన్ ఎంత అవసరమో సేమ్ టైం ఇట్లాంటి ఈవెంట్స్ కూడా చాలా అవసరం. సో ముఖ్యంగా మీరు karate లో స్పెషలిస్ట్ కాబట్టి karate ఇంపాక్ట్ ఎట్లా చూపబోతుంది పిల్లల యొక్క మైండ్ మీద, ఈ స్ట్రెస్ లెవెల్స్ మీద అది ఏమైనా ఇంపాక్ట్ చూపెడుతుందా?
హండ్రెడ్ పర్సెంట్గా చూపిస్తుంది సార్. ఇది మనం చెప్పింది కాదు. యాక్చువల్గా ఏంటంటే ఇది వైద్య నిపుణులు వాళ్ళే సూచించారు.
ఓకే.
ఏంటంటే మనకు ప్రతిసారి మనం చూస్తూ ఉన్నాం ప్రజెంట్ టీవీల్లో, మీడియాలో, మీ ప్రెస్లో కూడా ప్రతిదీ కూడా వస్తూ ఉంది. ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే స్టడీ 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 అని ఎంతసేపు స్టడీ మీదే ఫోకస్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఒత్తిడికి ఫీల్ అవుతున్నారు. ఒత్తిడి ఫీల్ అవ్వడం వల్ల వాళ్ళకి టైం దొరికినప్పుడల్లా వీలైతే టీవీలు చూస్తున్నారు, లేదంటే ఇప్పుడు మొబైల్స్, మీకు తెలిసిన విషయమే, మొబైల్స్లో గేములని ఆ గేమ్లు అలా ఆడుకుంటూ వాటిలోనే ఎంతసేపు అలా నిమగ్నం అయిపోతున్నారు.
ఓకే.
కాబట్టి వాటి నుంచి బయటికి రావాలంటే స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా అత్యవసరము.
ఓకే.
స్పోర్ట్స్ అందులో ఆత్మరక్షణ కోసం ఏదైతే మనము ఇప్పుడు ఉపయోగిస్తున్నామో, ఏదైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కోసమో ఖచ్చితంగా మరి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల కోసము, కాబట్టి ప్రజెంట్ ఏదైతే జరుగుతుందో మరి మీరు అందరు చూస్తూ ఉన్నారు టీవీల్లో, మీడియాల్లో ప్రతి ఒక్కరు సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఓకే.
కాబట్టి వాళ్ళందరూ మరి ముఖ్యంగా ఆడపిల్లలకి ఈ యొక్క ఆత్మరక్షణ అనేది ఎంతో అవసరం ఉంది.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క karate నేర్చుకోవడం వల్ల ముందుగా వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది, మెంటల్గా స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతుంది.
ఓకే.
First of all physical fitness అనేది వాళ్ళకి వస్తుంది, మెంటల్ ఫిట్నెస్ వస్తుంది. దాంతోపాటు కాన్సన్ట్రేషన్ స్కిల్స్ అనేవి కూడా మనకు అందులో day by day day by day అభివృద్ధి చెందుతూ ఉంటారు అన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు బేసిక్గా karate అనేది ఇప్పుడు మీ అకాడమీ ద్వారా నేర్పిస్తారా, లేదనుకుంటే స్కూల్స్లో ప్రైవేట్గా మీరు వాళ్ళు ట్రైనప్ చేస్తూ ఉంటారా? మీ అకాడమీ ద్వారా ఇది రన్ అవుతుందా? అంటే ఇప్పుడు నవజీవన్ స్కూల్లో మీరు చెప్తున్నారు, సో ఇది అకాడమీ ద్వారా లేదా స్కూల్ నుంచా?
అవును, లేదండి, ఇది మనం అకాడమీ వాళ్ళము ముందుగా మనం మాకు అకాడమీ తరపునే మేము ఉన్నప్పుడు మాకు కాల్ వచ్చింది, కాల్ రావడం జరిగింది స్కూల్ తరపు నుండి.
ఓకే.
ఎందుకంటే మన అకాడమీలో చేస్తున్నటువంటి ఏదైతే ఈవెంట్స్ ఉన్నాయో మన పిల్లల్ని ట్రైన్ చేసే విధానం కానీ, లేకపోతే మన పిల్లలు సాధించినటువంటి పథకాలు కానీ, వాటినన్నింటిని చూసి మరి మేనేజ్మెంట్, నవజీవన్ స్కూల్ మేనేజ్మెంట్ మమ్మల్ని గుర్తించి మరి మాకు పర్సనల్గా కాల్ చేయడం జరిగింది.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
కాల్ చేసి, సార్ మీలాంటి వాళ్ళు మాకు కావాలి అంటే నేషనల్ లెవెల్లో నేను యాజ్ ఏ కోచ్గా రికగ్నైజ్డ్గా ఉన్నాను.
ఓకే. ఓకే. ఉమ్.
దాంతోపాటు నేషనల్ లెవెల్లో అఫీషియల్గా కూడా నేను ఈరోజు కియో karate ఇండియన్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియాకి జడ్జిగా కూడా నేను ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నాను.
ఓకే.
కాబట్టి ఇవన్నీ చూసి మీలాంటి వారు మాకు ఎంతైనా అవసరం, మా పిల్లలకి మా స్కూల్కి అవసరమని వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. దాన్ని బట్టి మేము క్లాస్ కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. క్లాసెస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి కూడా మన నేషనల్ లెవెల్లో రీసెంట్గా నవంబర్ గత సంవత్సరంలో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ నెలలో జరిగినటువంటి karate Indian organisation premier league youth league, అందులో కూడా ఇదే స్కూల్ నుంచి మనము పిల్లల్ని తీసుకొని వెళ్ళి మెడల్స్ కూడా గెలిపించుకొని రావడం జరిగింది.
ఉమ్. ఉమ్. Okay. సాధారణంగా స్కూల్స్లో అంటే ఎడ్యుకేషన్ మెయిన్ థీమ్. సో ఎట్లాంటిది ఎడిషనల్గా ఇటువంటి ఎడిషనల్ ఈవెంట్స్ చేసినప్పుడు పేరెంట్స్ నుంచి కూడా సపోర్ట్ చాలా అవసరం. ఇప్పుడు మీ మీకు కావచ్చు, లేదనుకుంటే స్కూల్ మేనేజ్మెంట్ కావచ్చు.
అవునండి, అవును అవును
సో ఇట్లాంటి విషయాల్లో పేరెంట్స్ నుంచి ఎట్లాంటి సపోర్ట్ దొరుకుతుంది మీకు?
హండ్రెడ్ పర్సెంట్గా సార్,
అంటే చాలామంది పేరెంట్స్ ఏంటంటే చదువు పోతుందేమో అంటే ఇప్పుడు డైలీ వాడు ఒక ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్ స్కూల్లో ఉంటూ అందులో one hour one and half hour దీనికి స్పెండ్ చేయాలంటే కొంత టైం పోతుందేమో, దానివల్ల ఆ ఎడ్యుకేషన్ ఏమైనా దెబ్బతింటుందేమో అని ఆలోచనతో ఉంటుంటారు.
అవును
సో అట్లాంటప్పుడు మీకు అలాంటి పరిస్థితుల నుంచి మీకు సపోర్ట్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుందా పేరెంట్స్ నుంచి?
హండ్రెడ్ పర్సెంట్గా ఉంటుంది సార్. ఎందుకనంటే మన karate అనేది కాన్సన్ట్రేట్ బేస్డ్ ఒక యాక్టివిటీ సార్. అసలు మన కరాటేలోకి వచ్చిన తర్వాతే కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది, ఫోకస్ స్కిల్స్ అనేది పెరుగుతుంది.
ఓకే. ఓకే.
మనం ఎప్పుడు కూడా మనం వచ్చిన తర్వాత చాలామంది అపార్థం చేసుకుంటారు, karate అంటే ఏదో కొట్టుకోవడం అని, లేకపోతే ఇంకేదో అవతల వాళ్ళని కొట్టడం అని. కాదండి, that is a complete wrong thing.
Okay.
Karate means karate means empty hands. అంటే ఏంటి, చేతిలో ఏ ఆయుధం లేకుండా వాళ్ళు వాళ్ళని రక్షించుకునేది తప్ప ఎదుటి వాళ్ళని వాళ్ళకి వచ్చని చెప్పి వాళ్ళని ఏదో కొట్టేయడం చేసేయడం అని కాదు.
ఓకే.
రెండో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళలో బిల్డ్ అవుతుంది.
ఓకే.
చాలామంది చదువులో కూడా వెనకబడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్లే. అంటే దాని మీద కరెక్ట్గా ఫోకస్ చేయకపోవడం వల్ల. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే నేను చదవగలనా, ఎంత పెద్ద ఆన్సర్ నేను చదవగలనా, అసలు నా వల్ల అవుతుందా, ఎంత పెద్ద ఆన్సర్ నేను రాయగలనా అని అనుకుంటారు.
ఓకే.
అలా ఇదివరకు ఉన్న వాళ్ళు ఇప్పుడు మన కరాటేలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మారారంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చాలా బాగుంది. మా పేరెంట్స్ మా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు, సార్ మీ దగ్గర రాకముందు మా బాబు మా పాప చాలా డల్గా ఉన్నారు, ఏ యాక్టివిటీలో పాల్గొనట్లేదు, తర్వాత స్టడీలో కూడా చాలా డల్గా ఉన్నారు.
ఓకే.
కానీ కరాటేలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మేము నేర్పించేది ఏంటంటే ఫోకస్.
ఓకే. ఓకే.
ఒకే మూమెంట్ని పదిసార్లు చేయిస్తాం, ఒకే మూమెంట్ని ఒకే కిక్ని పదిసార్లు చేయించడం, ఒకే పంచ్ని పదిసార్లు చేయించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి గ్రహింపుతనం అనేది వస్తుంది. అంటే ఇది పదిసార్లు చేయడం వల్ల అందులో వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారు.
ఓకే.
ఇదే సేమ్ కాన్సన్ట్రేషన్ సేమ్ కాన్సెప్ట్ స్టడీలో కూడా తీసుకెళ్తారు. ఒకే ఆన్సర్ని పదిసార్లు రీడ్ చేస్తారు.
రైట్.
అంటే వాళ్ళు చేస్తూ చేస్తూ ఉండగా మీరు అదే పెద్దల సామెత ఉంది కదా, వేపాకైనా తింటూ తింటూ తీయగా అయిపోద్ది అన్నట్టు.
తినగ తినగ వ్యాయామం తీయనుండు.
అలాగా వాళ్ళు ఏంటంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆ కాన్సన్ట్రేషన్ స్కిల్స్ అనేది పెరుగుతాయి.
హ్మ్.
దాన్ని బట్టి రిజల్ట్స్ కూడా అలాగే యాజ్ it ఈస్గా వెరీ గుడ్ రిజల్ట్స్ కూడా మనకు ఉంటాయి.
ఇప్పుడు karate నేర్చుకునే పిల్లలు దాని యొక్క ఇంపాక్ట్ ఎడ్యుకేషన్ మీద, అంటే I mean వాళ్ళ యొక్క స్టడీ ఆడ ఐక్యూ పవర్ మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్గా చూపిస్తుంది సార్.
హ్మ్.
హండ్రెడ్కి two hundred percent use చేస్తుంది,
okay okay. మీరు అన్నట్టు డిసిప్లిన్ నేర్చుకుంటాడు, యాక్టివ్ ఉంటాడు, ఓకే. దా వాడి యొక్క ఐక్యూ పవర్ మీద ఏమైనా ఇంపాక్ట్ చేయగలుగుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఇంపాక్ట్ చేయగలుగుతుంది సార్.
హ్మ్.
ఎందుకనంటే ఒక ఒక తెలివైన వ్యక్తి ఎప్పుడు వాడు తెలివి ఎక్కువగా మేధస్సు ఎదుగుతుంది అని అంటే వాడి యొక్క ఫోకస్ని బట్టి, మెయిన్ ఏదైతే ఉందో ఫోకస్, మనం ఇందులో అదే నేర్పుతాం.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మనకి టార్గెట్ ఏదైనా మీరు చూడండి, మీరు గురి ఉన్న దగ్గరే వాడి కాన్సన్ట్రేషన్ హై లెవెల్లో ఉంటుంది, వాడు ఒక టార్గెట్ బేస్డ్గా ముందుకెళ్తాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం కూడా అదే చెప్తాం.
హ్మ్.
ఎందుకంటే మనం ప్రాక్టీస్ చేయించేటప్పుడు కానీ లేదనుకుంటే మనం రేపు పొద్దున్న ఈవెంట్స్కి కానీ ఏం తీసుకెళ్ళినా కూడా ముందు నుండే మనం ప్రిపేర్ చేస్తాం.
హ్మ్.
ఫర్ సపోజ్ మనకు ఒక నేషనల్ ఈవెంట్ ఉంది లేదా ఒక స్టేట్ ఈవెంట్ ఉంది, మాకు త్రీ ఫోర్ మంత్స్ ముందే అప్డేట్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ త్రీ మంత్స్ నుండే వాడు అక్కడ కష్టపడతాడు.
హ్మ్.
సేమ్ అదే ఒక కాన్సెప్ట్ స్టడీలో కూడా ఉంటుంది. అంటే వాళ్ళకి తెలుస్తుంది, అంటే త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళకి కూడా షెడ్యూల్ వస్తుంది.
హ్మ్.
వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలు కూడా స్పీడప్ అయిపోతారు, అమ్మ నాకు పరీక్షలు ఉన్నాయి, లేదు నేను చదువుకోవాలి, ఫోకస్డ్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా ఆ ఫోకస్డ్ మీద హండ్రెడ్ పర్సెంట్ దాని మీద ఫోకస్ చేసి చదవడం జరుగుతుంది.
హ్మ్.
దాన్ని బట్టి రిజల్ట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్గా బాగుంటాయి.
ఇప్పుడు karate లేదా బాక్సింగు ఇలా కుంఫు లైక్ ఇలాంటి ఈవెంట్స్ చేసినప్పుడు ఆబ్వియస్లీ పేరెంట్స్కి ఏంటి డౌట్ వస్తుందంటే పిల్లడికి ఏదైనా ఇంజరీ అవుతుందేమో, చిన్నపిల్లడు కదా, ఏదైనా కాలు కానీ చేయి కానీ డ్యామేజ్ అయితే ఇబ్బంది పడాల్సి వస్తుందేమో, అటువంటి అపోహలు చాలామంది పేరెంట్స్ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి.
హ్మ్.
ఒకప్పుడు ఫుల్ కాంటాక్ట్ బేస్డ్ karate కానీ karate ఉండేది, మరి ముఖ్యంగా karate ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే స్పోర్ట్స్ karate, స్పోర్ట్స్ karate అనేది సెమీ కాంటాక్ట్, అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్గా కూడా మీరు దాన్ని టచ్ చేయ అవసరం లేదు.
ఆ! హ్మ్.
ఇదివరకు ఏంటంటే తగిలాలి, ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పవర్గా తగలాలి.
హ్మ్.
ఇప్పుడు ఇది ఒకటి స్పోర్ట్స్ karate కాబట్టి దీనికి తగలడం అవసరం లేదు.
ఓకే. హ్మ్.
నైంటీ సిక్స్ సెంటీమీటర్స్ రీచ్ అయితే పాయింట్.
హ్మ్. ఓకే.
ఇప్పుడంతా కూడా పాయింట్ సిస్టమ్. మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లోను హండ్రెడ్ పర్సెంట్గా మారాయండి, హండ్రెడ్ పర్సెంట్ మారాయి.
అంటే అప్పటికి ఇప్పటికి ఏమైనా మారాయా అందులో పద్ధతులు? ఓకే.
ప్రతి ఇయర్ ఒకరో ఒక రోజు రెండు రోజులు కాదండి, ప్రతి ఇయర్ కూడా ఎప్పటికప్పుడు సిలబస్ అనేది మారుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు స్టడీలో ఎలాగైతే ఇప్పుడు ఈరోజు సెకండ్ క్లాస్ ఉన్నవాడు రేపు థర్డ్ క్లాస్ వెళ్తాడు, థర్డ్ ఉన్నవాడు ఫోర్త్ వెళ్తాడు, టెన్త్ ఉన్నవాడు ఇంటర్ వెళ్తాడు, ఇంటర్ ఉన్నవాడు డిగ్రీకి వెళ్తాడు.
ఓకే. హ్మ్. ఓకే.
అలా ఎలాగైతే ప్రమోటింగ్ అవుతుంటారో మన karate లో కూడా అలా ప్రమోటింగ్ లెవెల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
దాన్ని బట్టి దాన్ని బెల్ట్స్ అంటారు. మీరు మీకు చూసే ఉంటారు, white belt, yellow belt, orange, green, blue, purple, అలా అల్టిమేట్గా బ్లాక్ ఉంటుంది.
okay. ఓకే.
అలాగా కాబట్టి ప్రతి సంవత్సరము సిలబస్ అనేది డే బై డే అప్డేట్ అవుతుంది.
హ్మ్.
అలాగే ఆ పర్సన్ కూడా అప్డేట్ అవుతాడు.
హ్మ్. అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరన్నారు ఇంతవరకు తగిలితే అనేసి అని అంటారు కదా! ఈ స్టాండర్డ్ లెవెల్స్‌లో వాళ్ళకి ఆ రి- ఆ లిమిట్స్ ఉంటాయా? అంటే ఇప్పుడు చిన్నపిల్లలు నేర్చుకున్న karate ఉంటుంది, మీరున్నారు కోచ్ మీరు. సో మీ స్థాయిలో లెవెల్ వేరేగా ఉంటుందా?
Okay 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 hundred పర్సెంట్గా వేరేగా ఉంటుంది, వేరేగా ఉంటుందండి.
లేదంటే కిడ్స్ లెవెల్లో వేరేగా ఉంటుందా? వాటి డిఫరెన్స్ ఎట్లా ఉంటది? హ్మ్.
అంటే ఇందులో మొత్తం మనకు కేటగిరీస్ ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేటగిరీస్ ఉంటాయి. ఇదేంటంటే సబ్ జూనియర్ కేటగిరీ ఉంటుంది, తర్వాత జూనియర్ కేటగిరీ ఉంటుంది, తర్వాత కెడెట్ ఉంటుంది, తర్వాత సీనియర్స్ ఎయిటీన్ ప్లస్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇలా కేటగిరీస్ వైజ్గా ఉంటుంది.
నేను అదే అంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి, లిమిట్స్ ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్.
సో వాళ్ళకి ఏమైనా లిమిట్స్ ఉంటాయి? ఇప్పుడు చిన్న
ఇప్పుడు సబ్ జూనియర్ కేటగిరీ వచ్చేసరికి ఏంటంటే
స్టా స్టాండర్డ్ ఫస్ట్ స్టాండర్డ్ లెవెల్లో ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటుంది అది?
అదేనండి, అదే చెప్తున్నాను, వాళ్ళనే సబ్ జూనియర్ కేటగిరీ అంటారండి.
ఓకే.
అంటే అండర్ ట్వెల్వ్ ఇయర్స్ లోపు అందరు కూడా సబ్ జూనియర్ కేటగిరీ కింద వస్తారనమాట.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఏంటంటే ఓన్లీ సెమీ కాంటాక్ట్. ఇప్పుడు చెప్పాం కదా నైంటీ సిక్స్ పర్సెంట్ వాళ్ళు టచ్ అవ్వకూడదు, ఫుల్ కాంటాక్ట్ అవ్వ ఫుల్ కాంటాక్ట్ అయితే వెంటనే warning, one two warning, three warning, వెంటనే they disqualified.
Okay. Okay.
అది సిస్టమ్ అనమాట. అది మనం ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో అది ఉన్నది.
ఓకే.
అది
అంటే ఇప్పుడు karate మీరు స్పెసిఫిక్గా karate గురించి మీరు చెప్పాలనుకుంటే పిల్లలకి కానీ స్టూడెంట్స్ కానీ ఏం చెప్తారు సార్? అంటే దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయంటే ఒక బ్రీఫ్గా మీరు చెప్పదలుచుకుంటే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే చెప్తానండి, మనము karate నేర్చుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన body and mind relaxation first is the first point.
Okay.
First మనం ఎప్పుడే కానీ ఏ మనిషి అయినా కానీ, ఈవెన్ మనిషి అయినా కానీ, లేదనుకుంటే జంతువులైనా కానీ, లేదనుకుంటే మన వాతావరణ పరిస్థితి అయినా కానీ, ఏదైనా కూడా ఫస్ట్ శారీరకంగా దృఢంగా ఉంటేనే నెక్స్ట్ ఏదైనా చేయగలరు.
ఓకే. Okay.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఎంత పెద్ద ఛాంపియన్ ప్లేయర్ అయినా వాడికి ఇంట్లో బాగాలేదు అనుకోండి, వాడి సిలైన్లు ఎక్కుతుంది అనుకోండి, వచ్చి ప్లే చేయలేడు, ఆడలేడు.
Okay.
First of all మనిషికి కావాల్సింది శరీరం.
ఓకే.
శరీరం ఉంటేనే ఆత్మ నెక్స్ట్ ఏదైనా మనకు పనిచేయడానికి అవకాశం ఉంది present అయితే.
Yeah yeah okay.
కాబట్టి ఆ శరీరాన్ని ఫస్ట్ ఫిట్గా ఉంచుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత ఆటోమేటిక్గా ఆత్మ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్, అది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అది లేకపోతే మనం ఏది చేయలేము. రెండు రెండు అనేది బ్యాలెన్స్డ్గా ఉండాలి.
ఓకే.
కాబట్టి ఈ రెండు అనేది చాలా important. First of all physical fitness ఉండాలి, దాంతోపాటు మెంటల్ ఫిట్నెస్ కూడా ఉండాలి.
ఓకే.
దీంతో పాటు మన karate నేర్చుకోవడం వల్ల సెల్ఫ్ డిఫెన్స్ అని కూడా వాళ్ళకి వస్తుందన్నమాట.
ఓకే.
ఏంటంటే మనం చెప్
ఇది ముఖ్యంగా నాకు తెలిసి అమ్మాయిలకి ఎక్కువగా సెల్ఫ్ ప్రొడక్షన్కి.
అమ్మాయిలకి హండ్రెడ్ పర్సెంట్ అంటే ఈ ఇవాళ రేపు ఏంటంటే సార్, అంటే ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అమ్మాయిలకనే ప్రత్యేకంగా కాదు సార్, అంటే అమ్మాయిలకి హండ్రెడ్ పర్సెంట్గా కావాలి, కానీ బాయ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్గా ఉండాలి.
ఓకే.
ఏంటంటే ప్రతిసారి అన్ని చోట్ల అమ్మ నాన్న ఉండలేరు. ఎందుకంటే మనం చూస్తున్నాం చిన్న చిన్న పిల్లల్ని ఇప్పుడు కిడ్నాపులు చేస్తున్నారు, లేదంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కిడ్నీ కిడ్నీ రాకెట్ అని అదని ఇదని చాలా మనం పేపర్లో న్యూస్లో ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉన్నాం.
ఓకే. ఓకే.
కాబట్టి ఇలాంటి వాటి నుండి వాళ్ళని వాళ్ళని రక్షించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్గా మార్షల్ ఆర్ట్స్ అనేది నేర్చుకోవడం ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళకి కావాలి.
ఇప్పుడు నవజీవన్ స్కూల్ నుంచి కూడా స్కూల్స్ అంటే ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇస్తుంది, చదువుకి ఇస్తుంది.
ఎస్, అవునండి.
సో అట్లాంటిది మీ యొక్క karate కి మేనేజ్మెంట్ నుంచి కూడా ఎట్లాంటి ప్రోత్సాహం అందుతుంది?
మేనేజ్మెంట్ నుంచి చాలా అంటే చాలా అండి. మాకు నవజీవన్ పబ్లిక్ స్కూల్ నుండి మన ప్రిన్సిపల్ మ్యామ్ లియో మ్యామ్ కానీ, తర్వాత పెద్ద మేడం గారు ఉన్నారు, వారు కానీ సార్ కానీ హండ్రెడ్ పర్సెంట్ అంటే నేను ఏది చెప్పినా సరే వెంటనే దాన్ని ఏంటంటే ఎగ్జామిన్ చేసి వెంటనే మాకు ఫుల్ సపోర్ట్, ఫుల్ ఫ్లెడ్జ్గా సపోర్ట్ ఇస్తారు.
ఓకే. ఓకే. ఉమ్. ఓకే
దాంతో పాటుగా మాకు స్కూల్ తరపు నుండి పేరెంట్స్ కూడా అండి, ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు.
ఓకే ఆ. ఉమ్.
వాళ్ళు కూడా ఏంటంటే మా పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి, ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారంగా ఖచ్చితంగా మా పిల్లలకి ఈ యాక్టివిటీ మార్షల్ ఆర్ట్స్ అనే యాక్టివిటీ ఉంటే బాగుంటుందని ప్రత్యేకంగా వాళ్ళు చాలామంది రికమెండ్ చేయడం వల్ల మేనేజ్మెంట్ అనేది ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే ఉమ్. ఉమ్.
మేము స్కూల్లో వచ్చిన తర్వాత కూడా మేనేజ్మెంట్ నుంచి మాకు ఫుల్ సపోర్ట్ అందుతుంది.
ఓకే, thank you మేషారు. అలాగే మీ యొక్క స్టూడెంట్స్ నుంచి మాకు కొన్ని పంచులు కావాలి మా ప్రేక్షకుల గురించి.
షూర్ షూర్ హండ్రెడ్ పర్సెంట్గా చూపిస్తారు.
సో మీరు నేర్పింది ఏంటి, వాళ్ళు నేర్చుకున్నది ఏది కూడా ఒకసారి లైవ్లో మా ప్రేక్షకుల కోసం ఒకసారి చూపిస్తారు.
షూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్గా చేసి చూపిస్తారు.
నవజీవన్ పబ్లిక్ స్కూల్లో నిర్వహిస్తున్నటువంటి karate క్లాసుల పట్ల, అలాగే విద్యతో పాటు ఇట్లాంటి ఫిజికల్ ఈవెంట్స్ కూడా ప్రోత్సహిస్తున్నటువంటి Navajeevan public school principal madam Leo madam ఉన్నారు. ప్రస్తుతం ఆవిడ అడిగి తెలుసుకుంది ఇక్కడ karate క్లాసుల పట్ల అవి ఏ విధంగా చెప్తారనేది, అలాగే ఈ స్కూల్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్తో పాటు ఇట్లాంటి ఈవెంట్స్ ఎట్లా బ్యాలెన్స్ చేయగలుగుతారనే విషయం చెప్తాం. నమస్తే మేడం, ఇప్పుడు మీ స్కూల్లో నిర్వహిస్తున్న karate క్లాసుల పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు మేడం?
ముఖ్యంగా as a school we believe స్టూడెంట్స్కి ఓన్లీ అకాడమిక్స్ కాకుండా ఆహ్, ఇలా ఫిజికల్గా కూడా ఆహ్, వాళ్ళకి యాక్టివిటీస్ ఉంటే మంచిది అని మేము అనుకుంటున్నాము. అండ్ karate అని చెప్పింది ఒక మార్షల్ ఆర్ట్గా కాకుండా it's a form of self defence. అది ఈ తరంలో in this generation both boys and గర్ల్స్కి అది చాలా అవసరం. And most of it physical activity కాకుండా వాళ్ళ mental and as well as moral స్ట్రెంగ్త్ని కూడా అది చాలా స్ట్రెంగ్తెన్ చేస్తుందని నేను నమ్ముతున్నాను. అందుకే I appreciate our master Sai, అతని హార్డ్ వర్క్కి అండ్ చాలా తక్కువ టైంలో with in two years span మన మన పిల్లలు నేషనల్ లెవెల్ వరకు వెళ్ళారంటే అది చాలా గొప్ప అచీవ్మెంట్ అని నేను అనుకుంటున్నాను.
అంటే సాధారణంగా స్కూల్స్లో ఎట్లా ఉంటుందంటే ఎడ్యుకేషన్కే టైం చాలట్లేదు అనేటువంటి ఈ రోజుల్లో ఇలా ఎట్లాంటి మార్షల్ ఆర్ట్స్ ఇలాంటి ఈవెంట్స్ కూడా చాలా తక్కువ స్కూల్లో రన్ చేస్తూ ఉంటారు. సో ఈ రెండింటిని మీ స్కూల్ని ఉపాధ్యాయులు కావచ్చు, సేమ్ టైం karate master కావచ్చు, ఎట్లా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు మేడం?
అది దేనికైనా పిల్లలు చదివి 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 క్లాస్ రూమ్లోనే అన్నీ అంటే అవ్వదు కదా. మన ట్రెడిషనల్ టీచింగ్లో మనం బయటకు వచ్చి మన ఉపాధ్యాయులు బోల్డ్ క్లాసెస్ లెసన్స్ నేర్పించేవారు. అలాగే ఇది కూడా. So anything can be balanced in a time table. ఆ టైం టేబుల్ ద్వారా బ్యాలెన్స్ చేసి మేము ఈ karate కి అనేది టైం ఇస్తున్నాం.
ఎంతమంది మేడం మీ స్కూల్లో ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు? అందులో ఈ karate ఈవెంట్ ఎంతమంది నేర్చుకుంటున్నారు?
Almost six hundred plus strength ఉన్నారు. అంతలో almost four hundred are already in in this karate and it is almost compulsory. కంపల్సరీగా మేము ఒక ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ ఒక చైల్డ్ ఒక స్టూడెంట్ లైఫ్లో అవసరం అని చెప్పి మేము అది కంపల్సరీగా చే చేయిస్తున్నామండి.
ఇది కంటిన్యూ చేస్తారా మేడం అకాడమిక్ ఇయర్ అంతా?
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే దాంట్లో అచీవ్మెంట్స్ నాకు కనిపించింది కాబట్టి ఇంకా నేను పేరెంట్స్ని ఎంకరేజ్ చేస్తాను వాళ్ళ చిల్డ్రన్ని ఇంట్లో పెట్టడానికి. Thank you.
అయితే నవజీవన్ పబ్లిక్ స్కూల్లో కూడా ఎవ్రీ అకాడమిక్ ఇయర్ కూడా ఈ యొక్క karate క్లాసులు కొనసాగించడం జరుగుతుందని చెప్తున్నటువంటి మేడం గారు, అలాగే ఆ karate క్లాసులు నిర్వహించడం పట్ల with in one or two ఇయర్లో కూడా వాళ్ళు ఎక్కువ ఇంప్రూవ్మెంట్ కనబడింది. అలాగే ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళ మెంటల్ స్ట్రెస్ లెవెల్స్ కూడా చాలా ఫ్రీగా ఉన్నారు. దానివల్ల పిల్లలకి చాలా చదువుకోవడం కూడా చాలా దోహదపడుతుందని ఆ Navajeevan public school principal Liya madam చెప్తున్నటువంటి విషయం. Thank you.